మేడం, మీ తోటి శాసనసభ సభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ప్రసన్న కుమార్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎలా చూడొచ్చు అంటారు?
ఇది ఒక అత్యంత హేయమైన చర్య అండి. ఇది కేవలం వారి యొక్క బుద్ధికి సంబంధించిన విషయము, వాళ్ళ మెచ్యూరిటీకి సంబంధించిన విషయము. ప్రజాక్షేత్రంలో ఇలాంటి నాయకులకు స్థానం లేదు. నాయకులుగా చెప్పుకునే వాళ్ళకి ప్రజల యొక్క గౌరవ మర్యాదలను కాపాడే ఒక పరిస్థితి లేనప్పుడు, ఏది పడితే అది మాట్లాడే పరిస్థితి ఉంటున్నప్పుడు, ఒక అవగాహన రాహిత్యం గల నాయకులు ప్రజలకి అవసరం లేదు అని చెప్పి నేను చెప్తాను. ఆ నాయకులు, ఆ నాయకత్వము, లేదంటే అలాంటి పార్టీలు ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు వాళ్ళకి ఒక సమాధానం చెప్పాలి. యథా రాజా తదా ప్రజ అనే పరిస్థితుల్లో ఈ రోజు రాష్ట్రం వెళ్తా ఉంది. ఎటు చూసినా కూడా మహిళల్ని అడుగడుగున అనేక రకాలుగా ఇలా కించపరిచే మాటలు మాట్లాడడం కానివ్వండి, తక్కువ చేసే మాటలు మాట్లాడడం కానివ్వండి, ఇది ఆమోదయోగ్యం కాదు. మేము తీవ్రంగా ఖండిస్తాం. ఎవరైతే ఇలాంటి మాటలు మాట్లాడారో, ఎవరైతే ఇలా నోరు జారి అశుద్ధాన్ని వాళ్ళ నోట్లో నుంచి బయటికి వ్యక్తం చేస్తా ఉన్నారో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టింది. కంపల్సరీగా ఎవరైతే ఇలాంటి వాటికి పాల్పడ్డాడో ఆ పలానా వ్యక్తి పేరు ఉచ్చరించాలన్నా కూడా చాలా ఒక ఆడ మనిషిగా చిరాగ్గా కూడా ఉంది నాకు. కాబట్టి అతనికి చాలా కఠిన చర్యలు తీసుకోవాలి ఆయన పట్ల అని చెప్పి నేను కోరుకుంటున్నాను.